జనసేన జెండా ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. ఒక జనసేన జెండా తొలగిస్తే వెయ్యి జెండాలు ఏర్పాటు చేస్తామని స్పష్టం చేసిన మైఫోర్స్ మహేష్. ఇటీవల కొండామారిపల్లి పంచాయతీలోనూ నూతనంగా ఏర్పాటు చేసిన జనసేన జెండాను గుర్తు తెలియని వ్యక్తులు తొలగించడంపై జనసేన నాయకులు మైఫోర్స్ మహేష్ మండిపడ్డారు. జనసేన జెండా ధ్వంసం చేసిన చోట జనసేన కార్యకర్తలతో నిరసన వ్యక్తం చేసి అనంతరం మదనపల్లె రూరల్ పోలీస్ స్టేషన్లో నిందితులను గుర్తించి శిక్షించి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా మైఫోర్స్ మహేష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీకి వస్తున్న ప్రజాదరణ ఓర్వలేక జనసేన జెండా తొలగించి దిమ్మెను ధ్వంసం చేయాలని ప్రయత్నించారని తెలిపారు. జనసేన జెండాను ముట్టుకోవడం అంటే తమ తలలను ముట్టుకున్నట్టేనని అన్నారు. ఒక్క జనసేన జెండా తొలగిస్తే వెయ్యి జెండాలను ఏర్పాటు చేస్తామని, రానున్న రోజుల్లో ప్రతి గ్రామాన జనసేన జెండా రెపరెపలాడుతుందని స్పష్టం చేశారు. ఎవరైతే జెండాను తొలగించారో వారికి దమ్ము ధైర్యం ఉంటే ఇలా అర్ధరాత్రిలో జెండాలు తొలగించడం కాకుండా నేరుగా జనసైని సైనికులతో తలపడాలని హెచ్చరించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు దేశవ్యాప్తంగా వస్తున్న ఆదరణ గిట్టక ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని, ఇలాంటివి మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు భవ్యకిషోర్, మాలతి రమేష్, అమర్ నారాయణ పెద్ద సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి జరిగిన జనసేన జెండా మీద ఎవరు చేశారో తెలియదు కానీ మా అంతకు మేమే పార్టీలో ఇంకా బలంగా కృషి చేయాలని ఆశిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు పార్టీ జెండానే ముట్టారంటే ఇంక మేమేదో కూడా చూపించాల్సిన టైం వచ్చిందని నేను భావిస్తున్నాను. జై జనసేన.
జై జనసేన. ఇక్కడ కొండామారిపల్లి పంచాయతీలో జనసేన జెండా ఆవిష్కరణ జరిగిన కొద్ది రోజుల్లోనే జెండాని ఎవరో తెలియని కొంతమంది వ్యక్తులు జనసేన గ్రామ గ్రామాన విజయాన్ని నాటుకుపోతున్న సందర్భంలో వాళ్ళ అపజయాన్ని వాళ్ళే ఊహించుకొని ఈ విధంగా తెలియని కొంతమంది వ్యక్తులు జనసేనని విజయాన్ని తట్టుకోలేక జెండాని ఆవిష్కరించిన కొద్ది రోజుల్లోనే జెండా మీదకి రావడం జరిగింది. వాళ్ళు జెండాను ముట్టుకున్నారంటే ఇది పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. ఇది గ్రామ గ్రామాన వాళ్ళ ఇది జనసేన జెండా ప్రతి ఒక్క గ్రామాన ప్రతి ఒక్క పంచాయతీలోనూ జనసేన జెండా ఎగరాలి, ఎగురుతుంది కూడా. ఇది నేను ముక్క కంటితో చెప్తున్నాను. ఇది పవన్ కళ్యాణ్ ఆశయం. ప్రతి ఒక్క గ్రామంలో కూడా జనసేన జెండా ఎగరాలి, పవన్ కళ్యాణ్ పేరే ఉండాలి, ఆయనే మనకు అందరికీ నాయకత్వం వహించాలి. జై జనసేన.
జై జనసేన.
జనసేన పార్టీ జెండా భారతదేశంలో అత్యంత నిజాయితీతో ఎంతో మంచి సిద్ధాంతాలతో, నీతి నిజాయితీతో, కుల మత ప్రాంత భేదాలను రూపుమాపి భారతదేశమంతా ఒకటే అని నిరూపించడానికి, అందరినీ ఒక తాటిపైకి తీసుకోవడానికి పుట్టిన జెండా జనసేన పార్టీ జెండా. అలాంటి జెండాను ఏదో ఉడతూపులు విధంగా దారాలుగా చేసి జనసేన జెండా దొంగలించుకొని పోవడం, అలా దొంగలించుకొని పోతే భయపడతారనో వెనకడుగు చేస్తారేమో అనుకుంటున్నారు. అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈ రోజు నుంచి నెలలో కనీసం ఒకటి లేదా రెండు జెండా ఆవిష్కరణలు చేస్తాం. సంవత్సరంలోగా కనీసం వంద జెండాలు మన పార్లమెంట్ పరిధిలో వంద జెండాలు ఆవిష్కరించడమే లక్ష్యంగా పనిచేస్తాం. జనసేన జెండా ముట్టుకోవడం కంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే మా తలలు ముట్టుకోండి. జనసేన జెండా ముట్టుకుంటే మా తలలు ముట్టుకున్నట్టే. ఖచ్చితంగా జనసేన జెండా అనేది కష్టాల్లో ఉన్న ప్రజల వైపు, ఆపదలో ఉన్న ప్రజల వైపు, మన తెలుగు ప్రజల ఆపద్బాంధవుడు పవన్ కళ్యాణ్ గారు పెట్టిన జెండా జనసేన జెండా. ఆ జెండాను ముట్టుకుంటే మాత్రం ప్రతి ఒక్క జన సైనికుడు మానవ బాంబుల్లాగా తయారవడానికి కూడా మేము సిద్ధం. జనసేన జెండా అంటే మా తలకాయతో సమానం. దయచేసి జనసేన జెండా వైపు రావద్దండి. మీ ఉడత ఊపులకు, మీ పిరికి పంద చర్యలకు, మీ తాగుబోతు క్రిమినల్ పనులకు భయపడేది జనసేన జెండా కాదు. ఇలా జనసేన జెండా ఇప్పుడు జనసేన జెండా తీయగలిగినారు, ఇంతకు మించి మీరు చేసేదేం లేదు. కానీ మేం మాత్రం ఈ రోజు నుంచి నెలకు రెండు మూడు జెండాలు ఆవిష్కరించి వచ్చే సంవత్సరంలో వంద జెండాలు జనసేన జెండాలు ఆవిష్కరించడం, దీంతో దీంతో దీనిలో భాగంగా జనసేన పార్టీ మరింత మీరు బలపరుస్తూ ఉన్నారు. మరి.
గ్రామ గ్రామాన, ఊరూరున, ఇల్లు ఇల్లున డెవలప్ చేసే అదే ఆ ఆ క్రమంలో కొండామరిపల్లి పంచాయతీలో కూడా మేము జెండాను ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా జెండా మేము రాజ్యాంగానికి లోబడి చట్టపరిధిలో మేము ఈ జెండా ఆవిష్కరణలు కానీ ప్రోగ్రామ్స్ కానీ చేసుకుంటూ పోతున్నాం. వాళ్ళు అంటే చేతగాక చట్టాన్ని చేతిలోకి తీసుకొని వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాజ్యాంగ సంస్థలైనటువంటి అన్నీ కూడా ఈరోజు ఖచ్చితంగా చాలా బాధపడాల్సిన విషయము. కారణం ఏమంటే జ మనకు రాజ్యాంగం ఇచ్చిండే హక్కును వాళ్ళు కాలరాసినప్పుడు నెక్స్ట్ స్టెప్ పోలీసు కానీ అదేవిధంగా తక్కిన అధికారులు కూడా వెంటనే స్పందించి ఎవరు చేసినారు అనే దాని మీద చాలా సమగ్రంగా విచారించి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మేమైతే కోరుకుంటున్నాము.